Welcome to S V N news. K Kotapadu మండలం chowdawada గ్రామంలో చోటు చేసుకున్న భారీ చీటీ మోసం ఉధృతకు దారితీసింది. చీటీ మోసాల బారిన పడిన బాధితులు పెద్ద ఎత్తున పోలీస్ స్టేషన్ ముట్టడించారు. తమ పోగొట్టుకున్న డబ్బులు తిరిగి ఇప్పించాలంటూ పోలీసులను నిలదీశారు. విషయం మరింత తీవ్రతకు సంతరించుకుంది. కొంతమంది బాధితులు తమపై కిరోసిన్, పెట్రోల్ పోసుకొని నిప్పంటించుకునేందుకు ప్రయత్నించడంతో అక్కడ క్షణాల కొద్దీ ఉధృత నెలకొంది. పోలీసులు జోక్యం చేసుకొని వారిని నిలువరించారు. మేము జీవితం మొత్తం ఆదా చేసిన డబ్బులు ఈ మోసగాళ్ళ చేతిలో పోయాయి. న్యాయం కోసం పోలీసులను వేడుకుంటున్నాం, కానీ ఇంకా ఎటువంటి చర్యలు లేవు అని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఆగు. అమ్మ మీ ఇష్టమేనా? మీరు చెప్పిన దానికి విను, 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 మీరు చీట్లు కట్టినట్టు ఎవరికేం చెప్పారా? ఆగు, ఉండమ్మా ఉండమ్మా, విను విను విను. చీట్లు కట్టినట్టు ఎవరికైనా చెప్పారా? నీ గ్రూప్లో ఎంతమంది ఉన్నారు తెలుసా పోనీ నీకు? ఆగమ్మా, ఎన్ని చీట్లు ఎన్ని గ్రూపులు ఉన్నాయో తెలుసా పోనీ? అర్థమైందా? ఒరే విన్ను, అవి మేము చేస్తున్నాం ఇప్పుడు, ఆ పనిలో ఉన్నాం.
వాళ్ళు బాధపడతారు.
ఆల్రెడీ మీ విలేజ్ సెక్రటరీకి మీ విలేజ్ టెక్నికల్ అసిస్టెంట్గా ఆధార్ నెంబర్లు ఇచ్చాం. కొడుకుది, పెళ్ళాంది, ఉంగుతున్నోడిది, వాళ్ళందరూ కూడా తీసుకుని వస్తారు.
అది ఎందుకు ఊరికొక్క
బాబు ఏంటి బాబు? ఆ బాబు ఏంటి ఏంటి చెప్పమ్మా. అదే చేస్తున్నాం కదా. మాకు రాత్రి రాత్రి పది గంటల వరకు, తొమ్మిది గంటల వరకు మీరే మాట్లాడారు. వినండి వినండి, రాత్రి వరకు మీరే మాట్లాడారు, మీరే చేసుకున్నారు.
బుక్కులు ఉన్నాయి, బుక్కులు నేను చెప్తాను లాగే.
ఇప్పుడు మేము తీసుకున్నాం టేక్ ఓవర్. మేము దానికి ఏటేటి ఉన్నాయి, దాని బినామీ పేరు ఏటేటి ఉన్నాయి, ఇంక మీకు ఎవరికైనా తెలిస్తే మాకు చెప్పండి. మీ పేరు.